మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. సంప్రదించండి Star Homes Real Estate. Contact number S P Raju తొమ్మిది సున్నా ఒకటి సున్నా మూడు ఎనిమిది ఎనిమిది రెండు తొమ్మిది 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 సున్నా ఎనిమిది నాలుగు ఐదు ఎనిమిది సున్నా ఎనిమిది ఒకటి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్.
వదిన మరిది ఒక రాత్రి కథకు స్వాగతం. ఆ వర్షపు రాత్రి ఇంట్లో ఓ విచిత్రమైన నిశ్శబ్దం నెలకొనుంది. అజయ్ ఉద్యోగ సంబంధమైన మీటింగ్ కోసం మరో పట్టణానికి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సంధ్య తన మనసులో అనేక ఆలోచనలతో కూర్చుంది. వాన చినుకులు కిటికీ గాజువైపే తడిమే శబ్దం. ఆమె గుండె దబదబ అని అలసిపోతుంది. ఇక విహన్ కూడా తన గదిలో ఏకాంతంగా కూర్చున్నాడు. తన మనసులో మాటలు, తన వదినగారి పట్ల కలిగిన భావాలు మళ్ళీ మళ్ళీ గుండెను తాకుతున్నాయి. ఇలా ఎక్కువ రోజులు దాచిపెట్టుకోలేను అని అతని మనసు చెబుతూనే ఉంది. సంధ్యకు విహన్ కళ్ళలో కనిపించే ఆ మౌనమైన ప్రేమ కొత్తగా కనిపించడం లేదు. ఇది తప్పు అని తెలిసినా ఆ చూపుల్లో ఎందుకు అమాయకత్వం, ఎందుకు నిజాయితీ అని ఆమెకు సందేహం కలిగింది. అజయ్ తనపై చూపే ప్రేమలో ఒక గౌరవం ఉంది, ఒక జాగ్రత్త ఉంది. కానీ విహన్ చూపుల్లో మాత్రం వేరే రకం తపన కనిపిస్తుంది. ఆమెకు అది భయాన్ని కలిగించినా ఎక్కడో లోపల ఒక ఆకర్షణ కూడా కలిగించింది. వాన తగ్గిన తర్వాత విహన్ తలుపు తట్టాడు. సంధ్య వెనక్కి తిరిగి చూసింది. వదిన గారు, మీతో ఒకసారి మాట్లాడుకుంటున్నాను అని విహన్ గట్టిగా చెప్పాడు. ఆ మాట విన్న వెంటనే సంధ్య గుండెలో ఒక వణుకు పుట్టింది. ఇప్పుడు కాదు విహన్, మీ అన్నయ్య అజయ్ ఇంట్లో లేరు. నువ్వు చెప్పదలుచుకున్నది తప్పు అయితే అని ఆమె కొంచెం ఆందోళనగా అన్నది. కానీ విహన్ వెనక్కి తగ్గలేదు. తప్పు కాదు వదిన, నా మనసులో దాచుకున్న భావాలు మీకు తెలిసినా మీరు వినకపోతే నేను తట్టుకోలేను. సంధ్య కళ్ళలోకి నేరుగా చూస్తూ విహన్ అన్నాడు. మీరు నా వదిన అనేది నిజం, కానీ నా గుండె మాత్రం మిమ్మల్ని అలా చూడలేకపోతుంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఈ భావనాన్ని దాచుకోవడం ఇక సాధ్యం కాదు. ఆ మాటలు విన్న సంధ్యకు క్షణం పాటు మైకం వచ్చినట్లయింది. ఆమె మనసులో రెండు గళాలు పోరాడుతున్నాయి. ఒకటి చెబుతుంది, ఇది పాపం, అక్రమం, అజయ్ నమ్మకానికి ద్రోహం. మరొకటి మాత్రం చెబుతుంది, కానీ ఈ అబ్బాయి చూపుల్లో నిజమైన ప్రేమ ఉంది. ఈ వేదనలో ఎంతగా నిన్ను కోరుకుంటున్నాడో కనిపిస్తుంది. సంధ్య చేయి కంపించింది. తను ఏమి చెప్పాలో ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. విహన్, ఇది ఇలా కొనసాగకూడదు. నీ భావాలు తప్పుదారి తీస్తున్నాయి. నేను నీ వదినని, నీ వదినగానే ఉండాలి అని ఆమె ప్రశ్నించింది.
కానీ విహన్ దగ్గరికి వచ్చి గుండెలోంచి పలికిన స్వరంతో అన్నాడు, వదిన, నాకు మీరు జీవితం. మీరు నన్ను దూరం చేస్తే నేను ఉండలేను. ఆ క్షణం సంధ్య మనసులో ఎటో గిలిగింత వేసినట్లయింది. వర్షపు గాలి కిటికీలను ఆడించగా ఇంట్లో ఒక దడదడ వాతావరణం ఏర్పడింది. సంధ్య కళ్ళల్లో కన్నీటి బొట్లు, విహన్ కళ్ళలో తపన. ఇద్దరి గుండెలో ఒకే ప్రశ్న, ఈ సంబంధం తప్పు అని తెలిసినా దాన్ని ఆపగలమా? అక్కడితో ఆ రాత్రి ముగిసింది. కానీ ఈ కొత్తగా మొదలైన భావోద్వేగ తుఫాను ఇక ఆగదని ఇద్దరికీ స్పష్టమైనది. మిగతాది మరో భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.